మొత్తానికి పేదవాడి కడుపులోకి వెళ్లాల్సినటువంటి రేషను ఆఫ్రికా దేశాలకి ఎగుమతి అవుతూ ఉంది. దళారుల చేతుల్లో నుంచి రేషన్ మాఫియా డాన్ చేతుల్లోకి వెళ్ళి ఎగుమతి అయ్యేటువంటి ఆ రేషన్ యొక్క ఖరీదు గత మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలంటే అంటే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు రేషన్ని వాళ్ళు ఎగుమతి చేశారంటే చూడండి అసలు ఎంత ఎన్ని వేల కోట్లు సంపాదించారు. అంటే పది రూపాయలకి బియ్యాన్ని కొనుక్కొని అరవై రూపాయలకి డెబ్బై రూపాయలకి ఆఫ్రికా దేశాలు ఎగుమతి చేశారంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు. సురేష్ గారు, ఎన్నాళ్ళు ఇలా ఒక్క కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల రేషన్ ఎగుమతి అయిందంటే ఇది దీని వెనకున్న శక్తులు ఎవరు ఎవరై ఉంటారు?
సార్ బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్. అలాగే చిన్నపరెడ్డి అలాగే తెలుగుదేశం వారికి కూడా గుడ్ మార్నింగ్ అండి. అయితే ప్రధానంగా సార్ ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేయొద్దు అని మాత్రం ఎవరు చెప్పడానికి లేదు. చిన్నపరెడ్డి అన్న వ్యాపారాలు చేయలేమరా అది ఇది అని చెప్పి చెప్తున్నారు. చాలా సంతోషం. ఎక్స్పోర్ట్ ఎప్పుడు జరగాల, ఎప్పుడు దేశానికి ఇంపోర్ట్ తగ్గాలి, ఎక్స్పోర్ట్ పెరగాల. అది లీగల్గా జరగాలి, ప్రభుత్వ కనుసన్నల్లో జరగాలి. అంతేగాని కొంతమంది మాఫియా చేతుల్లోకి ఈ యొక్క పోర్టుల్ని కబ్జా చేసుకొని అక్కడ సంఘ విద్రోహ శక్తులకి అందరూ దూరిపోయి రకరకాలుగా చేయడం అనేది తప్పు ఇక్కడ ఆట. ప్రధానంగా ఏంటంటే అది పేదల బియ్యం. పేదల బియ్యం అనేటప్పుడు మీకు ఒక విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ దాని గురించి చెప్తాను సార్.
అంతే కదా.
ఆ చైన్ లింక్ ఎంత దౌర్భాగ్యం అంటే యాక్చువల్గా ఈ యొక్క ఒక్క నిమిషం సార్, ఈ యొక్క రేషన్ అయితే ఏదైతే ఉందో మన దేశ మన రాష్ట్ర జనాభా ఐదు కోట్లు అయితే సార్ కోటి యాభై లక్షల కార్డులు ఉన్నాయి సార్. అంటే కార్డుకి యావరేజ్గా ముగ్గురిని వేసుకుంటే కూడా నాలుగున్నర కోట్లు జనాభాకి ఈ బియ్యం అందుతున్నాయి. అంటే మన రాష్ట్రంలో పేద పేదవాళ్ళు అనమాట. ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కానీ వాళ్ళు దరిదాపుగా తొంభై లక్షల కార్డులు వాళ్ళు ఇవ్వడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం అరవై లక్షల మందిని గుర్తించి పేదవాళ్ళుగా నిరుపేదలుగా గుర్తించి దగ్గర దగ్గరగా కోటి యాభై లక్షల కార్డులు ఇవ్వడం జరిగింది సార్. కోటి యాభై లక్షలు అంటే మీరు చూడండి, అంటే నాలుగున్నర కోట్ల మందికి ఈ బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ బియ్యం అనేది ఎంత శాతం తింటున్నారంటే తినట్లేదని అనడానికి లేదు. చాలా నిరుపేదలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు ఈ బియ్యం తింటున్నారు. మిగతాది వాళ్ళు అమ్ముకుంటున్నారు అనే దానికంటే కూడా పేదలు అమ్ముకోవడం కాదండి, ఆ రేషన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో నేరుగా ఏదైతే ఈ రెండు వేల మూడు వందల పైబడి జగనన్న ప్రతి ఒక్కరు కష్టపడకూడదు, గడపలోంచి రోడ్డు మీదకి రాకూడదు పేదవాడు అనేవాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి బియ్యం ఇస్తామని చెప్పేసి ఏదైతే రెండు వేల మూడు వందల పైచీలుగా వెహికల్స్ కొన్నారో ఆ వెహికల్కి ఒక్కొక్క వెహికల్కి ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఒక డ్రైవర్ కమ్ డిస్ట్రిబ్యూటర్గా ఒకరిని పెట్టి కొన్ని వేల కోట్ల ధనాన్ని వెచ్చించి అది ప్రజల కోసం అని చెప్పేసి చిన్నపరెడ్డి అన్న చెప్తున్నారు. కానీ ఆ వెహికల్ ద్వారా వచ్చి ఏం జరిగిందంటే మీకు బియ్యం కావాలా డబ్బులు కావాలా అని అడుగుతారండి.
బియ్యం మన బియ్యం ఎక్కడైనా బయట అమ్మాలి కదా, మాకు డబ్బులు ఇచ్చేయండి అంటే కేజీకి పది రూపాయలు, పన్నెండు రూపాయలు, ఎనిమిది రూపాయలు అన్నట్టుగా నేరుగా ఎవరైతే ఆ డిస్ట్రిబ్యూటర్ ఉన్నాడో వెహికల్ తీసుకుని వచ్చే వ్యక్తి వాళ్ళకి నేరుగా డబ్బులు ఇచ్చి ఆ బియ్యాన్ని ఆ బస్తాల రూపంలోనే ఆ వెహికల్లో ఉంచేసి ఏదైతే ఆ రోజు మనకు మిగిలిన బియ్యం వచ్చాయో దగ్గరలో ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కనుసన్న నాయకుల కనుసన్నలో ఉన్నటువంటి రైస్ మిల్లర్ల దగ్గరికి తీసుకెళ్లి ఆ బస్తాలు అక్కడ డంప్ చేయడం జరుగుతుంది. ఆ బస్తాలు తీసేసి బియ్యం బయటికి తీసేసి మళ్ళీ ఇంకొక పాలిష్ లైట్ గా సన్న బియ్యం కావాలి కాబట్టి దానికి కొద్దిగా పాలిష్ ఇంకో పాలిష్ కొట్టేసి వేరే ముద్రలు వేసినటువంటి బ్యాగులు ప్రైవేట్ అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి బియ్యాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, నిజాయితీకి వెళ్ళే వాళ్ళు కొందరు ఉంటారు. అయితే ఆ బియ్యంగా దీన్ని కన్వర్ట్ చేసి వేరే బ్యాగులు వేసి ముద్రలు వేసి ఈ రోజు ఈ కాకినాడ పోర్టు కావచ్చు లేదా ఇతరత్ర ప్రధానంగా కాకినాడ పోర్టు నుంచి ఇవన్నీ జరుగుతున్నాయి. అయితే మా ప్రెసిడెంట్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే ఒక మాట అన్నారు, ఈ రేషన్ బియ్యము ఇవన్నీ కూడాను సరిగా ఎవరు తినటం లేదు, దాన్నేమో గవర్నమెంట్కి వచ్చేసరికి ముప్పై ముప్పై ఐదు రూపాయలు కేజీ పడుతుంది, మనం ప్రొక్యూర్మెంట్ చేసి రైతుల దగ్గర కొనేసి బియ్యాన్ని తయారు చేసి ఇవ్వడానికి, అలాంటిది ఎనిమిది రూపాయలు పది రూపాయలకి అమ్మేస్తున్నారు. వాళ్ళకి ఇష్టం లేనప్పుడు వాళ్ళకి అవసరమైతే దానికి ఎంత అయితే అవుతుందో దానికి డబ్బు రెండు వేల మూడు వేల ఎంతైతే వాళ్ళకి అవుతుందో పేదలకు నేరుగా డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళకి కావాల్సినటువంటి బియ్యాన్నో లేదంటే పప్పులో ఉప్పులో ఏదో ఒకటి కొనుగోలు చేసుకొని వాళ్ళు బ్రతుకుతారని చెప్పేసి మా ప్రెసిడెంట్ గారు గతంలో చెప్పారు.
ఓకే, అవును.
అయితే ఎందుకంటే సార్ ఎవరు కూడా తిననప్పుడు వాళ్ళకి బియ్యం ఇవ్వడం అనవసరం సార్.
అదే ఇది వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే ప్రభుత్వం ముప్పై ఐదు నలభై రూపాయలు కొని లబ్ధిదారుడికి ఇస్తే లబ్ధిదారుల్లో దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వరకు వారు తినకుండా వాళ్ళు దాన్ని పది రూపాయలకే మళ్ళీ దళారులకు అమ్మేస్తూ ఉంటే ఇక్కడ ఈ ప్రజల డబ్బులే కదా, అల్టిమేట్గా లబ్ధిదారులు మా మేమే నష్టపోతున్నామని తెలుసుకోలేకపోతా ఉన్నారు.
పది రూపాయలకి వీళ్ళకి అమ్ముకుంటే సార్ ఆ పది రూపాయలు వీళ్ళు కొంటున్నారు సార్, వీళ్ళు డెబ్బై రూపాయలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సార్.
మళ్ళీ ఆ డెబ్బై రూపాయలకి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఈ రైస్ని పాలిష్ పట్టి పాలిష్ చేసి బ్యాగుల్లో నింపి దానికి ఏదో ఒక బ్రాండ్ ముద్ర వేసి పంపిస్తున్నారు.
సార్ మీరు నమ్మరు బ్రహ్మనాయుడు గారు, నేను ఇది కంప్లీట్ చేస్తాను.
అంటే అక్కడ తినే ప్రజలను కూడా మోసం చేస్తా ఉన్నారు. ఆఫ్రికా దేశాలకి ఎక్కడే దిగుమతి అవుతుందో.
ఆ నేను చెప్తాను చూడండి సార్, ఇది ఇక్కడ ఇక్కడ ఇంకొకటి ఉంది లాజిక్, నేను చెప్తాను చూడండి. ఈ బియ్యము రెండు రకాలు జరుగుతుంది. ఒకటి ఎక్స్పోర్ట్ అవుతుంది సార్, రెండు ఏం జరుగుతుంది అంటే యాక్చువల్గా క్వింట్లా క్వింట్లా అంటే వంద కేజీల ధాన్యానికి అరవై ఏడు కేజీల బియ్యాన్ని బియ్యము మనము గవర్నమెంట్కి అప్పచెప్పాలి.